కథల ప్రపంచానికి స్వాగతం అర్జునుడు మహాభారతంలో మాత్రమే కాదు స్వర్గలోకంలో కూడా తన ధైర్య సాహసాలతో అందరినీ ఆశ్చర్యపరిచాడు ఈ కథలో అర్జునుడి గొప్పతనానికి మూలంగా అతనికి ఊరూసే శాపం ఎలా కలిగిందో తెలుసుకుందాం పరమశివుడు అర్జునుడికి విలువిద్యను పరీక్షించి పరీక్షించిప్టాస్త్రాన్ని ప్రసాదిస్తాడు అనంతరం ఇంద్రుడు వరుణుడు యముడు కుబేరుడు కూడా అర్జున్ని ప్రశంసిస్తూ దివ్యాస్త్రాలను అందజేస్తారు వీటితో పాటు అర్జునుడికి స్వర్గలోకానికి ఆహ్వానం కూడా అందుతుంది స్వర్గలోకంలో అర్జునుడికి ఘన స్వాగతం లభిస్తుంది అతని గౌరవార్థం నృత్య ప్రదర్శన ఏర్పాటు చేస్తారు అప్సరస ఊర్వశి తన అపూర్వమైన నాట్యంతో అర్జునుడిని ఆశ్చర్యపరుస్తుంది ఊర్వశి తన అందచందాలతో అర్జునుడిని ఆకర్షించింది ఆ గంభీర నాట్యాన్ని చూసిన అర్జునుడు కన్నార్పకుండా చూస్తూ ఉండిపోయాడు అది గమనించిన ఊర్వశి అతనిపై ప్రేమాభిమానాలతో ముందుకు వచ్చింది అర్జున నిన్ను ప్రత్యక్షంగా చూడటం మరో అద్భుతం నిన్ను మొదటి చూపులోనే ఇష్టపడ్డాను అని అంటుంది అందుకు అర్జునుడు తల్లి నువ్వు పురోరవుని భార్యవు మా వంశంలో నీకు తల్లి గౌరవం ఉంది నీపై ఇలాంటి భావాలు కలిగించడం అనైతికం అని అంటాడు అర్జునుడు నిరాకరణ ఊర్వశికి కోపాన్ని తెప్పించింది కోపంతో ఆమె అర్జునుడిని శపించడానికి సిద్ధమైంది అర్జున నువ్వు నన్ను తిరస్కరించడం అంటే అసాధ్యం అర్జునుడు కొన్నాళ్ల పాటు నపుంసకుడిగా జీవించాలి అనే శాపాన్ని ఊర్వశి ఇస్తుంది కానీ అర్జునుడి జీవితంలో ఊర్వశి శాపం ఒక విధంగా వరంగా మారుతుంది అతను బృహన్నల అవతారం ఎత్తి పాండవుల అజ్ఞాతవాసంలో ఉన్నప్పుడు ఆ అవతారం ద్వారా తనను తాను రక్షించుకుంటాడు కొన్ని అపరాధాలు శిక్షలా అనిపించినా మన జీవితంలో ఒక ఆధ్యాత్మిక మార్గదర్శకంగా మారుతాయి మరిన్ని పురాణ గాథల కోసం మన కథల ప్రపంచాన్ని సబ్స్క్రైబ్ చేసుకోండి